ఈరోజు ముఖ్యంగా ఈ నెల 18వ తేదీన జరగబోవు మహాధర్నా కార్యక్రమం ఏదైతే ఉందో దాని గురించి ప్రజలను అప్రమత్తం చేసి దీనిలో పాలు పంచుకోవాలని వాళ్ళని కోరడానికి ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక్క బీసీలదే కాదు, బడుగు బలహీన వర్గాలు అనగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసు అందరూ కలిసి మనం ఏకంగా ఉండాలని, మనం ఏకమై మన యొక్క హక్కులు మనం కాపాడుకోవాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిపోయినా, రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఇయర్స్ గడిచిపోయినా ఈ రోజుకి కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఫండమెంటల్ రైట్స్ అవన్నీ కూడా ప్రజలకు దూరంగానే ఉన్నాయి. దాన్ని అనుభవించుకోవడంలో మనం సఫలీకృతం కాలేదని మాత్రము నేను ఒక విశ్రాంతి న్యాయమూర్తిగా చెప్పగలను. కాబట్టి ఈరోజు మనం ఎందుకు సాధించుకోలేకపోతున్నాము అనేది మన ముందు ఉన్నటువంటి ప్రశ్న. ముఖ్యంగా ఈరోజు మనం చూసినట్లయితే బీసీలు జనాభాలో సుమారు 60% ఉన్నా, ఎస్సీలు జనాభాలో 15% ఉన్నా, ఎస్టీలు 7% ఉన్నా మనం మన హక్కులను మనం కాపాడుకోలేకపోతున్నాం. కారణమేమి? మనలో ఐక్యత లేదు. కాబట్టి మనల్ని విభజించు పాలించు అనే లెక్కల్లో ఈరోజు అనేకమైనటువంటి పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈరోజు వెళ్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ బీసీస్ ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఈరోజు బీసీ కమ్యూనిటీలో చూసుకుంటే 139 కులాలు ఈరోజు బీసీ కమ్యూనిటీలో రికగ్నైజ్ చేయబడినాయి. అలాగే అనేకమైన కులాలు ఎస్సీ కమ్యూనిటీలోన, తర్వాత కొన్ని కులాలు ఎస్టీ కమ్యూనిటీలోన ఈరోజు వాళ్ళను నిర్ణయించుకోవడం జరిగింది. బీసీ కులాల్లో చూస్తే ఈ దీంట్లోనే 139 కులాల్లోనే సబ్ కాస్టులు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీల్లో కూడా సబ్ కాస్టులు చాలా ఉన్నాయి, ఎస్టీల్లో కూడా అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్క కులానంలోన ఆ కులానికి సంబంధించిన నాయకులు ఉన్నారు. అందరి నాయకుల్లోన నేను ఈరోజు చూస్తే అందరూ ఈరోజు మాట్లాడుతున్నారు, మనకు రాజ్యాంగ హక్కులు మనం అనుభవించుకోవడం లేదు, మనకు రాజ్యాంగం కల్పించినటువంటి సదుపాయాలు మనం తీసుకోవడం లేదు, కాబట్టి మనం హక్కుల కోసం పోరాడదామని ప్రతి కుల సంఘం నాయకుడు ఈరోజు మన ముందుకు వస్తున్నారు, కొట్లాడుతున్నారు, వాళ్ళ వాళ్ళ వాయిస్ వినిపిస్తున్నారు. కానీ అందరు కుల సంఘం నాయకులు కూడా ఒకే వేదికపై రాకపోవడము, వాళ్ళ వాళ్ళకి తారతమ్యాలు ఉండడము, అనేక కారణాలు కావచ్చు. అది ఆర్థికమైన కారణాలు కావచ్చు, సుపీరియారిటీ కాంప్లెక్స్ కావచ్చు, అనేక కారణాల వల్ల వాళ్ళలో ఐక్యత దెబ్బతినింది. ఆ దెబ్బతినింది కాబట్టే ఈరోజు మనం మన హక్కులు కాపాడలేకపోతున్నాం. పైపెచ్చు ఈరోజు మనం చూసినట్లయితే రాజకీయ పార్టీలు ఈరోజు ఏదైతే అధికారానికి చేపడుతున్నాయో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా మనలో మనకు కలతలు తేవడం, మా ఒకరిని ఒకరికి దూరం చేయడం, వాళ్ళ పబ్బం గడుపుకోవడం జరిగిపోతూ ఉంది. ఈ విధంగా ఇంకా కొనసాగితే ఇంకా 100 సంవత్సరాలు అయినా కూడా మనకు ఎవరైతే ఉన్నారో మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎటువంటి హక్కులు సాధించుకునేదానికి అవకాశం లేదు. మనకు ఈరోజు రాజ్యాంగం మనం చూస్తే ఆర్టికల్ 14 నుంచి 16 వరకు ముఖ్యంగా అవి ఏం చెప్తాయంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరునికి సమానమైన హక్కులు ఉన్నాయి. అది ప్రకృతి వనరులో కావచ్చు, ఎంప్లాయ్మెంట్లో కావచ్చు, అన్ని దాంట్లోనే కావచ్చు, అన్నిట్లోనే సమాన హక్కులు ఉన్నాయి. దాంట్లో కులం లేదు, మతం లేదు, అన్నిటికీ డిస్క్రిమినేషన్ లేకుండా అందరికీ సమానమైన హక్కులు రావాలని రాజ్యాంగం చెప్తుంది. కానీ సఫలీకృతమైనాయా? కాలేదు. దానికి కారణం ఏంది? మనలో ఐక్యత లేదు, అజ్ఞానంలో మనం ఇంకా కొట్టుమిట్టాడుతున్నాం. కాబట్టే ఈరోజు తక్కువ జనాభా ఉన్నటువంటి కొన్ని అగ్రకులాల వాళ్ళు అధికారాన్ని చేపడుతున్నారు. ఎవరి వల్ల చేపడుతున్నారు? బడుగు బలహీన వర్గాల వల్ల వాళ్ళు అధికారాన్ని చేపడుతున్నారు. ఈరోజు మనం చూస్తాం, కేసుల్లోన బడుగు బలహీన వర్గాల వల్లే అంటారు, రేపు శిక్షలు చెప్తే బడుగు బలహీన వర్గాలే వాళ్ళు అంటారు. చిన్న చిన్న పోస్టులు ఏదైతే ఉంటాయో వాళ్ళకి సేవ చేసేటటువంటి ఉద్యోగాలన్నీ కూడా బలహీన వర్గాల వల్ల అంటారు. కానీ హైయెస్ట్ పోస్టులు ఏమైతే ఉంటాయో దేశాన్ని శాసించగల ఉద్యోగాలు, తర్వాత చట్టం చేయగల ఉద్యోగాలు, చట్టాన్ని మార్చగల ఉద్యోగాలు, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయగల ఉద్యోగాలన్నీ ఏవైతే ఉన్నాయో దాంట్లో అగ్ర కులాల వాళ్ళదే ఆధిపత్యం ఉందనేది మాత్రము నగ్న సత్యం. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం తీసుకుందాం, హైకోర్టులో జడ్జిలు చూసుకోండి, సుప్రీంకోర్టులో జడ్జిలు చూసుకోండి, దాంట్లో రిజర్వేషన్లు లేవంట. దాంట్లో వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు పొలిటికల్ ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా ఏ ఎగ్జామ్ లేకుండా ఈరోజు డైరెక్ట్గా వాళ్ళు హైకోర్టు జడ్జి కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జి కావచ్చు. ఈరోజు సోదరులారా, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మనకు ఏ చట్టం రావాలన్నా, ఆ చట్టాల్లో ఉన్న లోపాలు తొలగించాలన్నా ముఖ్యంగా న్యాయ వ్యవస్థ ఈరోజు ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంది. ముఖ్యంగా హైకోర్టులు, సుప్రీంకోర్టులు. దానిలో మన మాట వినని జడ్జిలు, అంటే మన యొక్క కష్ట నష్టాలు తెలియని జడ్జిలు వస్తే మన కష్టాలు నష్టాలు ఎవరు తీరుస్తారు అనేది మనకు ఈరోజు ఉన్నటువంటి ప్రశ్న. మనం చూస్తున్నాం, ఈరోజు కేసుల్లోనే చూస్తున్నాం డిస్క్రిమినేషన్. ఇప్పుడు బాగా బలిసినోడు కోర్టుకు వస్తే వాని ఒక బెయిల్ అప్లికేషన్ వస్తే కూడా వానికి పెద్ద పెద్ద కేసుల్లో ఉన్నా కూడా వానికి ఇంటీరియం బెయిల్సు, అదే కాకుండా వాడు పిటిషన్ వేస్తే హౌస్ మోషన్, తర్వాత లంచ్ మోషన్ అనేటువంటివి అత్యవసరంగా స్వీకరించి దానిపైన ఈరోజు తీర్పులు చెప్తున్నారు. అదే మాదిరిగా అదే హౌస్ మోషను, లంచ్ మోషను ఒక సాధారణమైన పౌరుకి ఎందుకు ఇవ్వరు అని నేను ఒక విశ్రాంతి న్యాయమూర్తిగా ప్రశ్నిస్తున్నా. ఈరోజు మనం చూస్తున్నాం, హైకోర్టులోను సుప్రీంకోర్టులోన అనేక సంవత్సరాలుగా కేసులు పెండింగ్ అయిపోతూనే ఉన్నాయి. ఈరోజు న్యాయానికి నోచుకొని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కోర్టు చుట్టూరా తిరుగుతూ న్యాయం అందక వకీళ్ళ చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్నారు. అటువంటి వాళ్ళకందరికీ కూడా సత్వర న్యాయం అనేది మనం ఎందుకు అందించకూడదు అనేది నేను ఈరోజు కోరుకుంటున్నా. ఇవన్నీ కూడా ముందుకు రావాలంటే మనలో కూడా హైకోర్టు జడ్జిల్లోన, సుప్రీంకోర్టు జడ్జిల్లోన మనకు ఎంత శాతం అయితే ఉన్నదో అంత శాతం మనకు అక్కడ పోస్టులు ఉండాలనేది నా తపన. అదేవిధంగా ఐఏఎస్, ఆల్ ఇండియా సర్వీసెస్, దాంట్లో మనం చూస్తాం, దాంట్లో కూడా డిస్క్రిమినేషన్, దాంట్లో బీసీలకు రిజర్వేషన్ లేదు. ఎందుకు పెట్టకూడదు బీసీలకు? ఈరోజు బీసీలలో కూడా చాలామంది చాలా దుర్భరమైన పరిస్థితి, దుర్భరమైన జీవితాన్ని ఈరోజు అనుభవిస్తున్నారు. మరి వాళ్ళ పిల్లలు ఎప్పుడు చదువుకోవాలి, వాళ్ళు ఎప్పుడు పైకి రావాలి అనేది కూడా ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న. కాబట్టి మనకి ఇన్ని రోజులు గడిచిపోయినాయి, మనల్ని వాడుకుంటున్నారు, బడుగు బలహీన వర్గాల వాళ్ళని వాడుకుంటున్నారు. ఎలా వాడుకుంటున్నారు వాళ్ళు? ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళలో ఉన్నటువంటి కొంతమంది ధనవంతుల్ని వాళ్ళ పక్క తీసుకొని మేము కూడా మా పార్టీలో వాళ్ళకు సముచితమైన స్థానం ఇస్తున్నాం, మా ఎస్సీ, మా ఎస్టీ, మా బీసీలు అని చెప్పుకుంటూ వాళ్ళను చేతిలో పట్టుకొని వాళ్ళకు కూడా మంచి పదవులు, వాళ్ళకు పవర్ ఇవ్వకుండా పదవులు మాత్రమే ఇచ్చి మనకు అన్యాయం చేస్తున్నారు ఈరోజు నాయకులు. కాబట్టి ఈరోజు మనం అవన్నీ అరికట్టాలంటే మనమందరూ కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. చైతన్యం కావాలి, అందరూ ఒక వేదికపైకి రావాలి, అందరూ మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తే తప్ప ఈరోజు గవర్నమెంట్లు కానీ లేకపోతే చట్టాలు కానీ మార్చేదానికి అవకాశం లేదు. ఆ విధంగా మనం ఈరోజు పోవాలని ఈరోజు ఈ కార్యక్రమము రేపు 18వ తారీఖున జరగబోతుంది. దీనికి మహాధర్నా కార్యక్రమము ఆల్ పొలిటికల్ పీపుల్ ఎవరైతే బడుగు బలహీన వర్గాలపైన అభిమానం ఉందో, మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే శక్తి ఉందో వాళ్ళను, తర్వాత ముఖ్యంగా ఆల్ బీసీస్, ఎస్సీస్, ఎస్టీస్, మైనారిటీస్ అందరికీ కూడా నేను చేతులెత్తి మొక్కి అందరినీ వేడుకుంటున్నా. ఇంతకంటే మనకు వేరే సమయం లేదు. కాబట్టి సమయం ఆసన్నమైంది, మనలో మార్పు రావాలి, మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఈ దోపిడీ వ్యవస్థను మనము ఎదుర్కోవాలి, ఈ దోపిడీని అంతం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా 18th జరగబోయేటటువంటి మహాధర్నా కార్యక్రమంలో పాల్గొని సభను విజయవంతం చేయాలని కూడా ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి కోరుకుంటున్నా.